మానవాళి దారి ఎటు? రెండే రెండు దారుల్లో మరి పరలోకం వైపా, పాతాళం వైపా నిర్ణయించుకునే సమయము. సమయం ఇదే, తరుణం ఇదే, పాపికి రక్షణ కార్యము ఇదే. సోదరి సోదరులారా, మరి ఈ ఉదయకాలము ఈ సత్యసువార్తను ప్రకటించడానికి కారణం ఏంటంటే, రెండు దారులు ఉన్నాయి. ఒకటి పాతాళం, ఒకటి పరలోకం. ఆ పాతాళంలో యుగ యుగాలు ఉండే భయంకరమైన పరిస్థితి ఉంది. ఆత్మకు చావు లేదండి. ఆత్మకు ఏమండి? ఆత్మకు చావు లేదు. ఆత్మకు చావు లేదు. చావు లేదు కనుకనే రెండే రెండు దారుల్లో యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి దిగి వచ్చారు. ఈ భూమి దిగి వచ్చి మరి ఏమంటున్నాడు ఆయన? రెండే రెండు దారుల్లో ఉండండి, ఉండండి. సోదరా, మరి క్రీస్తునందు మీరు తెలుసుకోవాల్సిన మార్గం ఏంటంటే, రెండే రెండు దారుల్లో ఆ పరలోక రాజ్యం చేరుకోవాలంటే భూమి మీద మనము తినుచు, త్రాగుచు, పెళ్లిళ్ళు చేసుకునుచు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. మరి ప్రాణంతో అనుకుంటున్నాం. తెల్లారితే పొద్దుమూకితే తినడము, త్రాగడము, పండుకోవడము, పని చేసుకోవడము, ఏమి కాలం గడిచిపోతుందిలే అనుకుంటున్నాము. కానీ మనకంటూ ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి యేసుక్రీస్తే రారాజు. ఆ రాజ్యానికి ప్రభువైన యేసుక్రీస్తే రారాజు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనమందరము ఒకరోజు నిలబడాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈ భూమి మీద నీవు మంచి పనులు చేస్తే, క్రీస్తునందు జీవిస్తే, మరి యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. మరి అనేకమైన చెడ్డ వాటినన్నీ చేసుకుంటూ నాకు యేసుక్రీస్తు ప్రభు తెలుసులే అనుకుంటే నిత్య నరకములో, అగ్నిగుండంలో పడిపోయే ప్రమాదం ఉంది. సోదరి సోదరులారా, ఓ మిత్రులారా, అన్నలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, ఇది అనుకూల సమయం. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఆవిరి వంటి మా జీవితాలను వెలిగించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి శిలువ మరణం పొందాడు ఆయన. సమాధి చేయబడ్డాడు ఆయన. ఆయన మృత్యుంజయుడుగా ఈ భూమి మీద వచ్చాడు ఆయన. ఎందుకు వచ్చాడంటే కేవలం మన కోసమే ప్రాణం పెట్టాడు, కేవలం మన కోసమే ఆయన రక్తం కార్చాడు. ప్రతి మానవునికి రక్షించి పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన సమాధిలోనికి వెళ్ళిపోయి అక్కడనే ఉండలేదండి. ఆయన సమాధిని గెలిచాడు. ఇతర ముందుర సమాధిని గెలిచాడు ఆయన. సమాధిని గెలిచిన దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఓ సోదరి సోదరులారా, రండి. మనకంటూ ఒక రాజ్యం ఉంది మరణము తరువాత. ఆ రాజ్యంలో ప్రభువైన యేసుక్రీస్తే రారాజు. ఆ రారాజు రాజ్యంలో మనం ఉండాలంటే మనకు ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ సమయం, ఇదే ప్రభువా, పాపినైన నన్ను క్షమించమని పరలోక రాజ్యము మనము ఉంటామండి. పరలోక రాజ్యానికి యేసుక్రీస్తు ప్రభు పిలుస్తున్నాడు. మరి నమ్మితే నిత్య జీవం ఉందని చెప్తున్నాడు ఆయన. ఒకవేళ ఇక నమ్మకుండా ఉన్నావా? యేసు ప్రభు నాకేమిలే, ఇక యవ్వన కాలం ఉంది, ఇక నేను తినాలి త్రాగాలి అనుకుంటున్నావా? అయ్యో లేదండి. ఈ దినములో మరి పట్టణానికి వెళ్ళిన వాడు తిరిగి రావడం లేదు. మరి ఇంట్లో ఉన్నవాడు బయటికి పోయిన వాడు ఇంటికి రావడం లేదు. కారణం అది ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటిదే. అటువంటి మన శరీరానికి ఆత్మ ఉందండి. ఆ శరీరంలో దాగి ఉన్న ఆత్మ యేసుక్రీస్తు ప్రభువు వారు ఒక్కరించి చెప్పాడు. మీ శరీరం కేవలం నిష్ప్రయోజనమైన మీ శరీరం కోసం మీరు తపన పడొద్దు. మీరు రక్షణ పొందండి, మారు మనసు పొందండి, పాప క్షమాపణ పొందండి. మరి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు అందుకే 33.5 సంవత్సరాలు జీవించి, 3.5 సంవత్సరాలు పరిచర్య చేసి పాపులను పిలిచాడండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వ్రాయబడింది. పాప స్థితిలో ఉన్న మానవుడికి ప్రేమించాడు దేవుడు. పాప స్థితిలో ఉన్న మానవుడికి తన రక్తాన్ని ఇచ్చాడు దేవుడు. పాప స్థితిలో ఉన్న మానవుడికి ఆయన స్వస్థత ఇచ్చాడు మానవుడు. మరి కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, చెవిటి వారిని, చచ్చిపోయిన వారిని సైతం లేపిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు బైక్ మీద వెళ్తూ ఉన్నా, నువ్వు బట్టలు కొంటూ ఉన్నా, నువ్వు టీ హోటల్ దగ్గర ఉన్నా, ప్రభువును నీ హృదయమందు విశ్వసించు. ఓ ప్రభువా, నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా అంటే, నువ్వు ఎంత ఘోర పాపివైనా నిన్ను క్షమించే దేవుడు ఆయన. నీ వెండి బంగారాలతో నీ పరలోక రాజ్యము పోలేవు. వెండి బంగారాలు నీకు రావు కానీ, నీవు ఏ డబ్బుతో కూడా నీవు పరలోక రాజ్యము నీవు చేరుకోలేవు. కానీ సోదరి సోదరులారా, ఒకే ఒక్క మార్గం ఉంది. ఆ మార్గము, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. యేసే మార్గమై ఉన్నాడు. యేసుక్రీస్తు నిత్య జీవమై ఉన్నాడు. యేసుక్రీస్తును నీవు ఆహ్వానిస్తే, నీ హృదయం విశ్వసిస్తే, ఆయన నీకు రక్షణ ఇవ్వడమే కాదు కానీ నీ ఆత్మకు యుగ యుగాలు ఉండే పట్టణం ఇస్తా అంటున్నాడు. ఇది అనుకూల సమయము, ఇది రక్షణ సమయం. నీ హృదయంలో నీవు ఎక్కడ కూర్చున్నా యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో నీవు ఒప్పుకుంటే నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. నిర్ణయం నీదే. మరి ఆలోచించుము. ఈ ఉదయకాలము ఈ చక్కని సువార్త విని మారుమనసు పొంది నీ కుటుంబాన్ని రక్షించుకోమని యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ విజ్ఞాపన చేస్తున్నాను. మీకోసం ప్రార్థన.